హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఓన్గా కన్స్ట్రక్షన్ చేసుకున్న ఒక న్యూ బిల్డింగ్ సేల్కి వచ్చిందండి, త్రీ ఫ్లోర్ బిల్డింగు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది గ్రౌండ్ ఫ్లోర్లో సెల్లార్ అండి. ఓన్గా ఉండడం కోసం కన్స్ట్రక్షన్ చేసుకున్న బిల్డింగ్ అండి. ఇది డూప్లెక్స్ హౌస్ అనమాట. ఇదంతా కూడా కింద కార్ పార్కింగ్లా ఇచ్చారు. మొత్తం మూడు అంతస్తుల బిల్డింగ్ అండి. కింద గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా కార్ పార్కింగు, లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఉందండి. ఈ పార్కింగ్ అంతా కూడా మనకి పార్కింగ్ టైల్స్ ఇచ్చారు. సో దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేసుకున్న బిల్డింగు, పడమర ఫేసింగ్లో ఉండే ఇల్లు, తూర్పు గుమ్మాలు పెట్టి ఆగ్నేయంలో మెట్లు పెట్టి కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి. సో ఇక్కడ మనకి ఆగ్నేయంలో పైకి వెళ్ళడానికి మెట్లు వచ్చినాయి. గ్రౌండ్ బోర్ ఉంది. సో మనకి మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉందండి. ఇక్కడ పైకి వెళ్ళడానికి స్టెప్స్ స్టెప్స్ అంతా కూడా టైల్స్ ఫినిషింగ్ ఇచ్చారు. ఇక్కడ ఎంట్రన్స్ సింహద్వారం చుట్టూ కూడా టైల్స్ ఫినిషింగ్ అయితే ఇచ్చారండి. ఇక్కడ మీరు చూడవచ్చు, ఎంట్రన్స్ సింహద్వారం టేకు సింహద్వారం ఇచ్చారు. ఇదంతా కూడా మనకి క్యారిడార్ అనమాట, బాల్కనీ లాగా. సో మనకి టేకు సింహద్వారం వచ్చింది. మంచి పాలిష్ వర్క్ తోటి సింహద్వారం అంతా కూడా చాలా బాగుంది. ఎదరంతా కూడా టైల్స్ ఫినిషింగ్ ఇచ్చారండి, చూడవచ్చు మీరు. లోపల ఎంట్రన్స్ ఇక్కడ ఫ్లోరింగ్ అంతా కూడా కజారా టైల్స్ ఇచ్చారు, చాలా బాగుందండి. సో పైన లైటింగ్ రిఫ్లెక్షన్ అంతా కూడా కింద టైల్స్ ఫ్లోరింగ్ మీద చూడవచ్చు మీరు. పైన సీలింగ్ డిజైన్ కూడా చాలా బాగుంది. రోప్ లైటింగ్ తోటి సీలింగ్ డిజైన్ తోటి చాలా బాగుందండి. సీలింగ్ అంతా కూడా గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. ఇక్కడ హాల్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. ఎయిట్ సీటర్ సోఫా సెట్ వేశారు. ఇక్కడ ఎదురుగా మనకి టీవీ యూనిట్ కోసం పాయింట్ ఇచ్చారు. విండోస్ అన్నీ కూడా ఇక్కడ మీరు చూడవచ్చు. ఇక్కడ నార్త్ వైపు డోర్ కూడా ఇచ్చారు, గ్లాస్ డోరు. ఇది టీవీ యూనిట్ పాయింట్ అండి. చాలా సింపుల్గా ఇచ్చారు. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేసి కలర్ఫుల్ పెయింటింగ్ తోటి చాలా బాగుంది. డూప్లెక్స్ హౌస్ అండి. ఇక్కడ పైకి వెళ్ళడానికి స్టెప్స్ వచ్చినాయి. ఓపెన్ కిచెన్, డైనింగ్ ఇచ్చారు. ఇక్కడ ఎదురుగా రెండు బెడ్రూమ్స్ అయితే వచ్చినాయండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. సో చూడవచ్చు, ఒక జాయింట్ ఫ్యామిలీ, పెద్ద ఫ్యామిలీ ఉండడానికి చాలా బాగుంటుందండి ఇది. చూడవచ్చు, ఇక్కడ ఇది మనకి పైన మంచి సీలింగ్ డిజైన్ ఇచ్చారు. ఇందులో కూడా సీలింగ్ లైట్లు అయితే ఇచ్చారు. గోడలన్నీ కూడా చాలా క్లాసీ లుక్ తోటి చాలా బాగుందండి పెయింటింగ్ అంతా కూడా. సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి. వుడ్ కబోర్డ్స్ అయితే ఇంకా చేయించలేదండి. రీసెంట్గా దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేసుకున్నారు కాబట్టి ఈ తడంతా ఆరిన తర్వాత కబోర్డ్స్ చేయించుకుంటే చదలు రాదని చెప్పేసి అని ఈ విధంగా కబోర్డ్స్ అయితే హోల్డ్ చేశారు. ఇక్కడ మనకి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. యూపీవీసీ డోర్ ఇచ్చారు. సో ఇది బయట బ్యాక్ సైడ్ బాల్కనీ రోడ్ ఫేసింగ్లో. సో ఇది ఇంటి ముందు రోడ్ అండి. ముప్పై మూడు అడుగుల రోడ్డు ఉంది. సో ఇక్కడ మనకి ఐరన్ రైలింగ్ పైప్ ఇచ్చారు, చూడవచ్చు మీరు. సో ఇక్కడ మనకి ఇంకొక కామన్ బాత్రూమ్ అయితే వచ్చింది.
వాష్ ఏరియా లాగా. ఇక్కడ మనకి సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా. బెడ్రూమ్ సైజ్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. సో ఇక్కడ హాల్ స్పేస్ అండి ఇదంతా కూడా. ఇది డైనింగ్ కమ్ కిచెన్ అనమాట. ఇక్కడ పైకి వెళ్ళడానికి స్టెప్స్ వచ్చినాయి. ఈ పక్కన మాస్టర్ బెడ్రూమ్ వచ్చిందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. యాజ్ టీజ్గా మీకు మంచి సీలింగ్ డిజైను, సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి. ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగు. చాలా పెద్దగా వచ్చిందండి బెడ్రూమ్ అంతా కూడా. సిక్స్ బై సిక్స్ బెడ్ వేసుకోవడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి. అటాచ్డ్ బాత్రూమ్ ఉంది, చూడవచ్చు మీరు. బీరువా పాయింట్ కూడా ఇచ్చారు. ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారు. చాలా బాగుందండి హౌస్ అంతా కూడా. పైన కూడా చూపిస్తాను, పైన కూడా ఇంకా బాగుందండి. సో ఇక్కడ మీరు ఎదురు చూడవచ్చు, వంటగదిలో మనకి కజారా టైల్స్ అనేది పై గోడకు కూడా ఇచ్చారండి. ఇక్కడ ఓపెన్ కిచెను, గ్రానైట్ షీట్ ఇచ్చారు. మనకి స్టెయిన్లెస్ స్టీల్ షింకులు రెండు షింకులు అయితే ఇచ్చారు. వెంటిలేషన్ కోసం సిపివిసి స్లైడ్ విండోస్ ఇచ్చారు. సో ఎగ్జాస్ట్ ఫ్యాన్ పాయింట్ ఉంది. హౌస్ కన్స్ట్రక్షన్ విషయంలో ఎక్కడా కూడా రాజీ పడకుండా చాలా నీట్గా కట్టుకున్నారు. మెట్ల పక్కనే మనకి వాష్ బేసిన్ పాయింట్ కూడా ఇచ్చారండి. సో చూడండి, ఇక్కడ మనకి ఈ మెట్ల పక్కన కూడా మనకి వెంటిలేషన్ కోసం ఇక్కడ స్లైడ్గా గ్లాస్ ఇచ్చారండి ఎలివేషన్కి. చాలా బాగుందండి హౌస్. మీరు లైవ్లో చూస్తే డెఫినెట్గా మీకు నచ్చుతుందండి. మొత్తం రెండు వందల గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన హౌస్ అండి. ముప్పై మూడు యాభై నాలుగు కొలతల్లో ఉంటుంది. ముప్పై మూడున్నర యాభై నాలుగు కొలతల్లో ఉండే రెండు వందల గజాల హౌస్ అండి. పడమర ఫేసింగ్ స్థలం, తూర్పు గుమ్మాలు పెట్టి కట్టారు. ఓన్ కన్స్ట్రక్షన్ బిల్డింగు. కేవలం కోటి యాభై లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి ఈ హౌస్. ఒక కోటి యాభై లక్షల రూపాయలు చెప్తున్నారు. ప్లాన్ అప్రూవల్ ఉంది. డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉందండి. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే ఆల్మోస్ట్ నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు కూడా బ్యాంక్ లోన్ తీసుకోవచ్చండి. ఇక్కడ మనకి పై ఫ్లోర్లో రెండు బెడ్రూమ్లు, ఒక హాలు, మనకి బయట బాల్కనీ వచ్చిందండి. ఇది మాస్టర్ బెడ్రూము. ఇందులో కూడా మంచి కలర్ఫుల్ లైటింగ్ ఇచ్చారు. సో సీలింగ్ డిజైన్ అయితే చాలా బాగుంది. డీసెంట్ లుక్ తోటి కలర్ఫుల్ పెయింటింగ్ ఇచ్చారు. గోడలన్నీ కూడా వాల్కేరు. సో ఇక్కడ మనకి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. వెంటిలేషన్ కోసం విండోస్ ఉన్నాయి. బయటికి బాల్కనీ కూడా ఉందండి. ఇక్కడ చిన్న బాల్కనీ వచ్చిందండి. చాలా బాగుందండి. పెయింటింగ్ లుకింగ్ పరంగా చాలా బాగుంది. కలర్ఫుల్ పెయింటింగ్ ఇచ్చారు. సో నెక్స్ట్ ఇక్కడ ఎదురుగా ఇంకొక బెడ్రూమ్ అనమాట. ఈ పక్కన హాల్ కూడా ఉందండి. అది కూడా చూపిస్తాను ఒకసారి మీకు. సో ఇది ఇక్కడ ఇంకొక బెడ్రూమ్ అనమాట. దీనికి ఇక్కడ బయటకి బాల్కనీ వచ్చిందండి. ఈ బాల్కనీకి సిపివిసి స్లైడ్ డోర్స్ ఇచ్చారు. ఇక్కడ కూడా మంచి సీలింగ్ డిజైన్ ఇచ్చారు. రోప్ లైటింగ్ పాయింట్ ఇచ్చారు. చూడండి, ఇది ఇది ఇంకొక బెడ్రూమ్ అనమాట. ఇందులో కూడా మంచి సీలింగ్ లైట్లు అయితే ఉన్నాయండి. మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అయితే వచ్చింది. ఇందులో కూడా అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉందండి. సో ఇది మనకి బయట సిట్అవుట్ ఏరియా. సో ఇదంతా కూడా స్టీల్ రైలింగ్ పైప్ వచ్చి గ్లాస్ ఫినిషింగ్ వస్తుందండి. సో ఇదంతా కూడా చేయిస్తే ఇంకా బాగుంటుంది లుకింగ్ పరంగా. సో ఈ ప్రస్తుతానికి ఈ హౌస్ మనకి విజయవాడ బందర్ రోడ్డుకి దగ్గరగా ఉండే యనమల కుదురు ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన హౌస్ అండి. దగ్గరుండి ఓన్గా కట్టుకున్నారు. వాళ్ళ ఓన్ ఇంట్రెస్ట్ ప్రకారంగా దగ్గరుండి కట్టుకున్నారు, ఎక్కడా కూడా రాజీ పడకుండా. సో కన్స్ట్రక్షన్ అంతా కూడా వైజాగ్ స్టీల్ తోటి సిమెంట్ కూడా మంచి క్వాలిటీ సిమెంట్ అనేది యూజ్ చేశారు, కన్స్ట్రక్షన్ చేశారండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి కార్ పార్కింగ్ ఇచ్చారండి. గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా ఫస్ట్ ఫ్లోరు సెకండ్ ఫ్లోర్లో మనకి డూప్లెక్స్ లాగా కన్స్ట్రక్షన్ చేశారండి.
సో ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీ మీరు తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. సో గ్రౌండ్ ఫ్లోర్లో హాలు, కిచెను, రెండు బెడ్రూమ్లు సో ఈ విధంగా వచ్చిందండి. సో డైనింగ్ కూడా మనకి కిచెన్లోనే వస్తుంది. ఫస్ట్ ఫ్లోర్లో మీకు హాలు, రెండు బెడ్రూమ్లు, మీకు బయట సిట్అవుట్ ఏరియా బాల్కనీ లాగా వచ్చిందనమాట. ఇక్కడ పైకి వెళ్ళడానికి, టెర్రస్కి వెళ్ళడానికి స్టెప్స్ అనమాట. ఇదంతా కూడా టెర్రస్ అండి. మీరు కావాలనుకుంటే ఇక్కడ పెంట్ హౌస్ లాగా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. పిల్లర్స్ అయితే పైకి ఉన్నాయి. ఇక్కడ మనకి వాటర్ ట్యాంక్ వస్తుంది. సో చుట్టూ కూడా మనకి కాంపౌండ్ వాల్ అయితే వచ్చిందండి. సో ఇక్కడ మనకి చిన్న రేకుల షెడ్ అయితే ఇచ్చారు, బట్టలు అవి ఆరేసుకోవడానికి కానీ వాటికి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దండి. మంచి ప్రైమ్ లొకేషన్లో వచ్చిన హౌస్ అనమాట. బందర్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుంది. సో ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేసి విజిట్ చేయవచ్చండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలనుకుంటే ఏ ప్రాపర్టీ అయితే మీరు సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకుని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ సేల్ అయితే బిలో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే టూ పర్సెంట్ కమిషన్, అబోవ్ అయితే వన్ పర్సెంట్ కమిషన్ తీసుకుంటామండి. మేము ప్రమోషన్ యాడ్స్ కూడా చేస్తాము. దీనికి గాను ఎటువంటి కమిషన్ ఉండదు, జస్ట్ సర్వీస్ ఛార్జ్ అనేది ఇస్తే సరిపోతుందండి. సో మీరు మీ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి యాజ్ ఇట్ ఈస్గా వీడియో తీసుకుని ప్రమోషన్ చేస్తామండి. అదేవిధంగా మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, bank auction properties, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నాం. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. ఓకే అండి, thank you.